రాష్ట్రంలో రైతులు పంట పండించినా కష్టమే, పండించకపోయినా కష్టమే. ఇక ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ రైతులకు మాత్రం తిప్పలు తప్పడం లేదు. మొత్తానికైతే పత్తి కొనుగోలులో సీసీఐ మొత్తానికి కొర్రీలు పెడతా ఉన్నదట రైతుల పక్షాన. మొత్తానికి పంట విక్రయించాలన్నా అమ్మాలన్నా స్లాట్ బుకింగ్, ఒకవేళ పంట విక్రయించాలన్నా అమ్మాలన్నా మొత్తానికైతే స్లాట్ బుక్ చేయాల్సిందేనట. ఇక మొత్తానికైతే కాపస్ కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నిబంధనలతో రైతులకు గోస వచ్చి పడిందట. మొత్తానికి పత్తి రైతులకు అండగా నిలవాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం రంగ సంస్థ కాటన్ ఇక కార్పొరేషన్ ఆఫ్ ఇండియా CCI అన్నదాతల పాలిట కఠినంగా వ్యవహరిస్తున్నది. రైతుల పంటలను మద్దతు ధరతో కొని ఇక నష్టపోకుండా చూడాల్సినటువంటి CCI సరికొత్త నిబంధనలతో ఆగమాగం చేస్తున్నది. రైతులు పత్తిని ఇక మద్దతు ధరకు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ CCIకి విక్రయించాలంటే రైతులు ముందుగా తమ వివరాలను అందజేయాలని కూడా సూచించింది. ఇందుకోసం ఇకపోతే కపాస్ కిసాన్ యాప్ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. పత్తి పండించే రైతులు ఈ యాప్ను కూడా ఫోన్లలో డౌన్లోడ్ చేసుకొని వివరాలను రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు పంట ఎప్పుడు విక్రయించామనేటువంటి వివరాలను కూడా ముందుగా తెలియజేయాలి. ఈ యాప్ ద్వారా మొత్తానికి స్లాట్ బుకింగ్ చేసుకుంటేనే రైతులు CCIకి పత్తిని మద్దతు ధరతో విక్రయించుకునేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. మొత్తానికి స్లాట్ బుకింగ్ చేయకపోతే పత్తి కొనరు. ఇక CCI అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి కపాస్ కిసాన్ యాప్లో పత్తి అమ్ముకునేటువంటి రైతులు ముందుగా స్లాట్ బుకింగ్ చేయకపోతే పంటను విక్రయించుకునేటువంటి అవకాశం ఉండదు. ఈ ఏడాది పత్తి మద్దతు ధర క్వింటాలుకు వచ్చేసి 8,110, 8,110 ప్రకటించగా మరో నెల రోజుల్లో ఇక CCI ఆధ్వర్యంలో పత్తి కొనుగోలులో ఇక ప్రారంభం కానున్నాయి. ఇక పట్టా పాసు పుస్తకంతో పాటు సర్వే నంబర్, మండలం, గ్రామం, అధికారుల నుంచి పంట ధృవీకరణ పత్రంతో పాటు ఇక పత్తిని ఎప్పుడు విక్రయించాలనుకున్నారో ఆ తేదీ, సమయం, పంట బరువు, ఏ మార్కెట్ యార్డులో అమ్ముతారో అనే విషయాలను కూడా స్లాట్ బుకింగ్ సమయంలో పొందుపరచాల్సినటువంటి అవసరం ఉందట. ఇకపోతే యాప్లో తెలియజేసినటువంటి వివరాలను CCIకి చేరుస్తారు. వీటి ఆధారంగా ఆయా CCI కేంద్రాల్లో పత్తి పంటను కూడా కొనుగోలు చేస్తారు. మార్కెటింగ్ శాఖ అధికారులు ఈ యాప్ గురించి కూడా రైతులకు అవగాహన కల్పించాలని CCI అధికారులు కూడా సూచించారు. ఆదిలాబాద్ జిల్లాలో మారుమూల గ్రామాలతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో రైతులకు ఆండ్రాయిడ్ ఫోన్లు కూడా లేకపోగా నెట్వర్క్ కూడా సరిగా ఉండదు. అట్లాగే చాలా మంది రైతులకు కూడా చదువు రాదు, మరి కొందరి ఇంగ్లీష్ అర్థం కాదు. ఇక దీంతో వారు యాప్లో తమ వివరాలను ఎలా నమోదు చేసుకోవాలనేటువంటి సందిగ్ధత నెలకొన్నది. ఇక CCI నిర్ణయం పైన రైతు సంఘాల నాయకులు తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పత్తి కొనుగోలులో CCI మొత్తానికి కొర్రీలు పెట్టిందట.
ఇక్కడ పంట ఏదైనా అమ్మాలన్నా కొనాలన్నా ఫోను, టచ్ ఫోన్ ఉండాలి రైతు దగ్గర. ఆ టచ్ ఫోన్లో ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని అలా పూర్తి వివరాలు ఎంటర్ చేసి అప్పుడు పంట కొనాలి, లేకపోతే అమ్మాలి. మరి రైతుకు ఇంగ్లీష్ వస్తుందా? రాదు. ఇంగ్లీష్ వస్తే రైతు ఎట్లయితాడు? ఏదో సాఫ్ట్వేర్ ఉద్యోగానికి వెళ్ళిపోతాడు. మరి ఇప్పుడు దీన్ని బట్టి రైతు ఫోన్ కొనాలి, ఫోన్ కొని అందులో అన్నీ ఎంటర్ చేయాలి. వచ్చిరాని చదువు, మళ్ళీ దాని విషయంలో కూడా ఎవరిని ఎంతమందిని బతిలాడాలనో రైతు. రైతు పండించడం ఒక ఎత్తు, మళ్ళా బతిలాడడం మరో ఎత్తు. ఫోన్లో టచ్ ఫోన్ ఇప్పుడు రైతు చేతిలో పెట్టాలి మొత్తానికైతే. ఫోన్ కంపెనీవాడు బతికిపోతాడు. ఇక ఏ ఫోన్ కొనాలి మరి ఇప్పుడు రైతు? లేని తిప్పలే కాకపోతే ఏంది? పొద్దంతా వ్యవసాయం చేసి కష్టపడి ఆరు కష్టం పడి పత్తి పండించినా ఇంకేదన్నా చేను పండిస్తే వాళ్ళు అమ్ముకోవడానికి కూడా ఈ యాప్లట అన్నట. వాళ్ళకి అవసరం ఆ యాప్లు? సీసీఐ నిర్ణయంతో రైతులకు తీవ్రమైనటువంటి నష్టం. కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వ రంగం ఇక సంస్థ పత్తి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నది. రైతులు పంటను మద్దతు ధరతో సీసీఐకి విక్రయించాలంటే పలు నిబంధనలు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నది. అట్లాగే కపాస్ కిసాన్ యాప్లో స్లాట్ బుకింగ్ చేస్తేనే పంట విక్రయించే అవకాశం ఉందని కూడా నిబంధన సరికాదు. ఆదిలాబాద్ జిల్లాలో మారుమూల గ్రామాలు, గిరిజన ఇక పల్లెల్లో నెట్వర్క్ ఉండదు, ఆండ్రాయిడ్ ఫోన్లు సైతం ఉండవు. ఈ విధానంలో కౌలు రైతులకు పంటను విక్రయించే అవకాశం లేదు. దీంతో తక్కువ ధరకు రైతులు ప్రైవేటు వ్యాపారులకు విక్రయించి నష్టపోతారు. ప్రైవేటు వ్యాపారులు సీసీఐకి మద్దతు ధరతో పత్తిని విక్రయించి భారీగా సొమ్ము చేసుకుంటున్నారు. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇగో, ఈ విధానంలో కౌలు రైతులకు పంటను విక్రయించే అవకాశం లేదు. ఇక దీంతో తక్కువ ధరకు రైతులు ప్రైవేటు వ్యాపారులకు విక్రయించి నష్టపోతున్నారు. ప్రైవేటు వ్యాపారులు సీసీఐకి మద్దతు ధరతో పత్తిని విక్రయించి భారీగా సొమ్ము చేసుకుంటున్నారు. రైతులేమో ఈ యాప్ లేంది, ఈ కథ ఏందని ప్రైవేటు వాళ్ళకి అమ్ముకుంటారు. ఈ ప్రైవేటు వాళ్ళు ఏం చేస్తున్నారంటే సీసీఐ వాళ్ళకు అమ్ముకుంటారు. మొత్తానికైతే రైతును బలి చేసేటువంటి పనే తప్ప ఇంకొకటి లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా రైతు మేలు కోరాలంటాం కానీ మేలు కోరడం లేదు. రైతు కీడే కోరుతున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ ముఖ్యంగా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం తీరు అట్లే ఉన్నది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీడు భూముల వానై కురుస్తాడు, పేదింటికి పెన్నిదైతాడు. ఇక పాట ఎవరు రాసిర్రో ఆ పాటకు అసలు గౌరవం లేకుండా చేసి పడేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పాట ఎంత అద్భుతంగా ఉందో ఆయన పనితీరు అంత దరిద్రంగా ఉన్నది. పాట అద్భుతంగా ఉన్నది కానీ పనితీరు దరిద్రంగా ఉన్నది. మూడు రంగుల జెండా ఎత్తి సింగమోలే కదులుతాడంటే సింగమై కదిలి రాష్ట్ర ప్రజలకు అన్ని చేసి పెడతారు అనుకున్నారు. కానీ సింగం కాదు, పిల్లి లెక్క కదులుతుండు ఇప్పుడు. పిల్లి లోపల పోయి జాక్కున్నాడంటే ఆయన ఎమ్మెల్యేలే ఆయనను మొత్తం నిలదీసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఇప్పుడు.
నా ఎమ్మెల్యే వస్తుందంటే తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఏ ఎమ్మెల్యే వచ్చి మరి ఏ నియోజకవర్గానికి ఏ ఫండ్ అడుగుతాడో, మరి ఏ పని చేయలేదని ఏ ఎమ్మెల్యే ఎప్పుడు నిలదీస్తాడో, ఎక్కడ నిలదీస్తాడో. ఇక మంత్రుల తీరంటే పాపం మనిషికో మంత్రి పదవి అయితే బారేసిండు. ఆ మంత్రులు ఇక వాళ్ళ ఇష్టం వచ్చిన రాజ్యం వాళ్ళు వెళ్తురు. ఇగో ఈ రకంగా అయిపోయింది. రెవెన్యూ వ్యవస్థ దుర్భరంగానే ఉన్నది. అన్ని వర్గాల్లో కూడా దరిద్రంగా ఉన్నది ఇలా రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వం యొక్క పాలన గురించి మాట్లాడుకుంటే అసలు ఇది నోరు లేని వ్యక్తులు మాట్లాడుకోవాలి. ప్రజల ఏది ప్రభుత్వ పాలన గురించి, రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన గురించి నోరు లేని వ్యక్తులు మాట్లాడుకోవాలి. నోరున్నోళ్ళు మాట్లాడొద్దు, ఎందుకంటే అందులో ఏం లేదు కాబట్టి. నోరున్నోళ్ళు మాట్లాడుకుంటే ఒర్రి ఒర్రి నోరు పోతుంది. నోరు లేని వాళ్ళు మాట్లాడుకుంటేనే ప్రభుత్వ పాలన బ్రహ్మాండంగా నడిచినట్టు కనబడుతుంది.